Hi lovely peoples, welcome back to my channel MadhuMashup with Hubby. అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని చెప్పి ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది మా ఊర్లో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్. సో ఈ రోజైతే మా అన్నయ్య వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారనమాట, ఇరుముడి కడుతున్నామనేసి. ఇన్నేళ్లుగా ఈ ఊర్లోనే ఉంటున్నా, ఎప్పుడు ఈ టెంపుల్కి వచ్చే అవకాశమే రాలేదు. బట్ ఈసారి ఇరుముళ్ళు ప్రోగ్రామ్ ఉంది అనేసి ఇన్వైట్ చేయడంతో వచ్చానన్నమాట. నేనైతే ఇరుముళ్ళు ప్రోగ్రామ్ చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా ట్రెడిషనల్ గా చాలా కొత్త పద్ధతిగా అనిపించింది. సో నాకు అలా అనిపిస్తుంది ఫస్ట్ టైం చూడడం వల్ల కాబోలు. ఏదేమైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నా కూడా చాలా బాగా అనిపించింది ఇరుముడి కట్టే పద్ధతి. బట్ నేనే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానబ్బా, ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత మా వదిన కొంచెం అబ్జర్వ్ చెయ్యి, నీకే అర్థమవుతుంది, అలాగే ఇలా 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 అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, సో అవి చెప్పారనమాట. సో వాటిని యాజ్ it is follow అయిపోయాను. నిజంగా అయితే నాకు మ్యాక్సిమం నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదు, సో అందుకే కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించింది. కానీ తర్వాత అర్థమైంది, నా డౌట్స్కి కొంచెం క్లారిటీ వచ్చిన తర్వాత సో what is what అని అర్థమైంది. ఆ ఒక్కరోజే దాదాపు 300 మంది ఇరుముళ్ళు కట్టుకొని స్టార్ట్ అయ్యారట శబరిమలైకి. రియల్లీ ఆ ఒక్కరోజే అలా ఉంటే ఇంకా వీక్ అంతా ఇరుముళ్ళు కట్టుకొని స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎంత మంది ఉన్నారబ్బా అనిపించింది. అలా శబరిమల యాత్ర స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ రీచ్ అయ్యేది ఎరుమేలి. ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకత, ఇక్కడ స్వామివారు చిన్నతనంలో చక్కగా డాన్స్ చేస్తూ ఆడుకుంటూ నది ఒడ్డుకి వెళ్ళేవారట. ఆ సంప్రదాయాన్ని ఇంకా కొనసాగిస్తూ మేళతాళాల మధ్య ఇలా వేషధారణతో నది దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానాలు ఆచరిస్తారట. ఆ తర్వాతే పంబ చేరుతారట. శబరిమల యాత్రలో ప్రత్యేక ఘట్టం ఏదైనా ఉంది అంటే ఇదే. పంబ చేరిన తర్వాత స్వాములందరూ కూడా ఇరుముళ్ళు నెత్తిన పెట్టుకొని స్వామి నామాలను స్మరిస్తూ దాదాపు 8 కిలోమీటర్ల కొండ మార్గాన చాలా ఓపికగా ఎంత వర్షమైనా సరే ఆ స్వామి మీద భారమేసి ఆ కొండ మార్గానే పైకి చేరుకుంటారు. తర్వాత స్వామి సన్నిధికి వెళ్ళి అక్కడ నుంచి అయితే ఇక దర్శనానికి వెళ్తారనమాట. సో ఇలా ఉంటుందన్నమాట ప్రాసెస్. సో ఇదంతా కూడాను నేను లైవ్ చూడలేదు, బట్ మా అన్నయ్య వాళ్ళ పుణ్యమా అంటూ స్వామివారి సన్నిధి పరిసర ప్రాంతాలైనా చూడగలిగాను. ఎగ్జాక్ట్గా ఈ డిసెంబర్లో అయితే అసలు ఎంతమంది భక్తులు వచ్చారంటే అంతమంది భక్తులు అసలు వానే లెక్క చేయట్లేదంట. ఏదేమైనా సరే అలాగే ఇరుముళ్ళు నెత్తిన పెట్టుకొని స్వామివారి సన్నిధికి అయితే చేరుకున్నారు. అలాగే మా అన్నయ్య వాళ్ళు కూడా వెళ్ళారు. ప్రజెంట్ అయితే అసలు సిచ్యువేషన్ ఎలా ఉందంటే దాదాపు 8 గంటలు పడుతుందంట దర్శనానికి. బట్ మా అన్నయ్య వల్ల అదృష్టమో ఏంటో తెలియదు కానీ ఆ రోజైతే కుండపోత వర్షం పడుతుందంట. సో ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఏదైతే అదవుతుందని క్యూ లైన్లోకి వెళ్ళిపోవడంతో జస్ట్ 2 అంటే 2 అవర్స్లో అయితే దర్శనము అన్నీ కంప్లీట్ అయి బయటకు వచ్చేసారంట. సో బయటికి రాగానే ఆల్మోస్ట్ ఇలాంటి గురుస్వాములందరూ కూడాను ఇరుముళ్ళని తీసి అందులో నెయ్యిని సేకరించి టిఫిన్స్లో వేస్తారు. ఆ టిఫిన్ని స్వామివారి సన్నిధికి పంపిస్తారట. అక్కడ స్వామివారికి అభిషేకాన్ని చేసి ఇచ్చినటువంటి నెయ్యిని ఇంటికి తెచ్చుకొని ప్రసాదంలో ఉపయోగించుకుంటారట. సో ఇలా ఉంటుందంటబ్బా ప్రాసెస్ అంతా కూడాను. ఆ ఇరుముడిని అలా కట్టి తీసుకొని వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే స్వామివారి అభిషేకానికి నెయ్యిని మనము ఇరుముడిగా కట్టి తీసుకుని వెళ్తారట. అదబ్బా సంగతి. ఇలా అయితే మా అన్నయ్య వాళ్ళ శబరిమల యాత్ర జరిగింది. సో చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా జరిగింది. నాకు తెలిసినంత వరకు నేను చెప్పానబ్బా. ఏమైనా తెలియని విషయాలు, నేను మిస్ చేసిన విషయాలు, అలాగే నేనేమైనా తప్పు ఏమన్నా ఎక్కడైనా చెప్పానేమో మీకు ఖచ్చితంగా అనిపిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు తెలిసినంత వరకు కంప్లీట్గా చెప్పడానికి, అది కూడా నేనేదో మాటల్లో కాకుండా ఓన్ ఎక్స్పీరియన్స్ చేసిన పర్సన్ నుంచి అయితే తెలుసుకొని చెప్తున్నాను. మ్యాక్సిమం ఇలాగే ఉంటుందంట ప్రాసెస్. బట్ ఈ డిసెంబర్లో మాత్రం క్రౌడ్ చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నారంట. ఇక అయితే జనవరిలో జ్యోతి ఉంటుంది కదా, ఆ జ్యోతికి ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటుందంట. బట్ మ్యాక్సిమం చాలామంది స్వాములు ఈ డిసెంబర్లోనే వెళ్తూ ఉంటారట. ఆ విషయం అయితే తెలిసిందబ్బా. ఎలా అయితే మా ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మా అన్నయ్య వాళ్ళు కూడాను రిటర్న్ ప్రయాణం ప్రారంభించేశారు. ఈ వీడియోకింతే మరి. సరే అయితే ఉంటా మరి, బాయ్ బాయ్.